సో ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి బాధ్యతను సచివాలయ శాఖ నుంచి ఆర్టీజీఎస్కి అయితే అప్పగించడం అయితే జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాల్లో భాగంగా అంటే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎంతో కీలకంగా ఉన్న ఆర్టీజీఎస్ విభాగ సేవలను గత వైసీపీ ప్రభుత్వం వినియోగించుకుంది. అయితే చంద్రబాబు హయాంలో ఏర్పాటైన ఈ సంస్థలో కొందరు సిబ్బంది టీడీపీ వర్గానికి చెందిన వారు ఉన్నారంటూ వారిని అయితే పక్కన పెట్టిందనమాట. అయితే ఇప్పుడు పథకాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే పథకాలకు సంబంధించి అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇప్పటివరకు అయితే అందించడం అయితే జరిగింది. ఆ బాధ్యతలన్నీ వారు చూసుకోవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు సచివాలయ శాఖ నుంచి పథకాల మళ్లింపు అయితే జరుగుతుంది. ప్రభుత్వ పాలనను ప్రజలకు చేరువ చేసే లక్ష్యంగా గత వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను శ్రీకారం చుట్టింది. దీనికోసం ప్రత్యేకంగా ఒక శాఖను కూడా ఏర్పాటు చేసింది. ప్రజలకు అందజేసిన మత్స్యకార భరోసా, అమ్మఒడి, నేతన్న నేస్తం, అదేవిధంగా వాహన మిత్ర, చేయూత, ఈబీసీ నేస్తం, చేదోడు, కళ్యాణమస్తు, బీమా పథకాల నిర్వహణ బాధ్యత కూడా ఆ శాఖలకి అప్పగించింది. వీటికి అదనంగా పెన్షన్ల దరఖాస్తులు కూడా స్వీకరణ, ఎంపిక కూడా చేసింది. అయితే తాజాగా సచివాలయ శాఖ పరిధిలో ఉన్న పథకాలను ఆర్టీజీఎస్కు మళ్లించాలని ఇటీవల జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే సూచించినట్లయితే తెలిపింది. ఆర్టీజీఎస్ మరింత బలోపేతం చేయడాన్ని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక భవిష్యత్ అంతా ప్రశ్నార్థకంగా తయారైందనమాట. ప్రస్తుతం సంక్షేమ పథకాల నిర్వహణ బాధ్యత చూస్తున్న సచివాలయ శాఖ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సరైన పనులు లేవనే భావన ప్రభుత్వంలో అంటే ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. దీనికి తోడు ఈ పథకాల బాధ్యతను కూడా తొలగిస్తే ఈ శాఖ ఉద్యోగులకు ఏ బాధ్యత అప్పగిస్తారో తెలియని అయోమయం అయితే నెలకొంది. అయితే ఆ శాఖను పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేస్తారన్న ఊహాగానాలు అధికంగా వస్తూ ఉన్నాయి. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాత్రం ఆ శాఖను కొనసాగుతుందని చెప్పి స్పష్టం చేశారు. సో ఏది ఏమైనా మొత్తంగా సంక్షేమ పథకాలన్నీ కూడా నిర్వహించే బాధ్యత అయితే మారిపోతుంది. సో దీన్ని బట్టి ఏ పథకానికన్నా అప్లై చేసుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా గ్రామ వార్డు సచివాలయం నుంచి కాకుండా దానికి సంబంధించి వేరే ఏర్పాట్లు అయితే ఉంటాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.